Welcome to our channel. ఇప్పుడైతే మనం ఇంట్రెస్టింగ్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. సో మనకి ఏదైతే రెండు వేల ఇరవై ఐదు summer మాత్రం చాలా కూల్గా ఉందనే చెప్పుకోవచ్చు. మనకి ఏదైతే summer స్టార్ట్ అవుతుందో మార్చి, ఏప్రిల్, మే మనకి ఎండలు అనేది చాలా ఎక్కువగా ఉంటాయి. ఎస్పెషల్లీ ఏప్రిల్, మే అనేది ఇంకా ఎక్కువగా ఉంటాయి. సో ఏప్రిల్ మనకి అయిపోయిన తర్వాత మేలో చాలా ఎక్కువగా ఉంటాయి. బట్ మనకి వర్షాల కారణంగా ఎండలైతే అంత తీవ్రతగా లేవనే చెప్పుకోవచ్చు. మనం చూస్తున్నారు కదా, ఆల్మోస్ట్ ఏప్రిల్లో కొద్దిగా ఎక్కువ ఉండి మళ్ళీ మే వచ్చేసరికి, మే ఫిఫ్టీన్త్ వచ్చేసరికి మనకి వర్షాకాలం లాగా అయిపోయిందనమాట. సో చాలామందికి నాకు తెలిసి ఎక్కువగా ఏసీ అలాగే కూలర్లు అవసరం లేనట్టుగా అయ్యిందనమాట. సో ఎందుకంటే ఉష్ణోగ్రతలు అనేవి ప్రతి ఏటా పెరుగుతూనే ఉంటాయి. మన కంపారిజన్ ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి చూసుకుంటే ఉష్ణోగ్రతలు అనేవి పెరుగుతూ వస్తూ ఉన్నాయి. అలాంటిది సడన్గా రెండు వేల ఇరవై ఐదు మే వచ్చేసరికి మాత్రం ఉష్ణోగ్రతలు అనేవి చాలా తగ్గాయి అన్నమాట. సో దీనికి గల కారణము ప్రకృతి యొక్క విపత్తులా లేకపోతే ముందస్తు ముందస్తుగా వస్తున్న వర్షాల అనేది చూడాలి. మరి ఇది రైతులకు ఎంతవరకు మేలు చేస్తుంది? ఎందుకంటే మనకి జూన్ జూలైలో జూలైలో మనకి వర్షాకాలం ఉంటు స్టార్ట్ అవుతుంది కాబట్టి ఆ వర్షాకాలం మేబీ ముందే వచ్చేస్తుందా అనేది చూడాలి. మరి మరి ఇది ఎంతవరకు ప్రకృతి సహకరిస్తుందో. బట్ ప్రస్తుతానికైతే చాలా హ్యాపీగా ఉందనే చెప్తున్నారు ప్రజలందరూ. ఎందుకంటే summer అనేది చాలా బయటికి వెళ్ళాలంటే చాలా ఉక్కపోత. ఎస్పెషల్లీ మనకి ఆంధ్ర, ఒరిస్సా ఇలాంటి స్టేట్లో అయితే ఎక్కువగా ఉంది. ప్రస్తుతం మనకి తెలంగాణలో అయితే ఈ సిచ్యువేషన్ ఉంది. మిగతా స్టేట్లో కూడా ఇలాగ ఉందా లేదా అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఏదేమైనప్పటికీ ప్రస్తుత పరిస్థితులు అయితే చాలా బాగా ఉన్నాయని చెప్పుకోవచ్చు. ఎందుకంటే అందరికీ, ఎందుకంటే బయట పనిచేసే వాళ్ళకి కానీ, వడదెబ్బలకి చ పడిపోవడం కానీ, అలాగే ఎక్కువగా హీట్ తగిలి వాటర్ అందక చనిపోయే పరిస్థితులు కూడా మనం లాస్ట్ ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాము చూస్తూ ఉన్నాము. బట్ ఈ ఇయర్ మాత్రం దానికి విరుద్ధంగా ఉందనే చెప్పుకోవాలి. సో చూస్తున్నారు కదా. సో ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ న్యూస్ కోసం keep watching Surya channel. Thank you, thank you so much.